నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో అయితే ఉన్నాం. పెబ్బేరు మార్కెట్లో వచ్చేసి సేద్య పెద్దల ధరలు అనేటివి ఎంత ఉన్నాయి అనేది ఒకసారి అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. చూద్దాం ఒకసారి రేట్లు ఎంతనో, ఈ వారం ఏ విధంగా నడుస్తున్నావు మార్కెట్లో రేట్లు. ఎద్దులు, సేద్య పెద్దలు మార్కెట్ అయితే ఎంత చలి ఉన్నా కూడా ఆరు గంటలలోపే మార్కెట్ స్టార్ట్ అయిపోయింది. ఎక్కువనే వచ్చిన ఎద్దులు. ఒకసారి అయితే ఇక్కడ పెద్ద సైజ్ ఎద్దులు అయితే ఒకసారి వీటి రేటుని అయితే కనుక్కుందాం. రైతు అయితే ఇక్కడ ఉన్నట్టున్నాడు. అన్న ఏం చెప్తున్నాను ఈ రేట్?
మూడు ఇరవై మూడు ఇరవై
మూడు లక్షల ఇరవై వేలు. ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి మూడు లక్షల ఇరవై వేలతో అయితే రేట్ అయితే చెప్తుంది. ఎన్ని పళ్ళతోనండి?
కాలేసినాయి.
కడలు వేసినాయి, కడలు అయితే వేసినాయి అంటుంది. ఇక్కడ వచ్చేసి పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. ఏం పని చేసినాను?
చేదు పనే.
సేద్యం పనేనా? ఓన్లీ సేద్యం పని మాత్రమే చేసిన అంటే ఇవి. ఎవరి మీది?
అది ఏమూరు పక్కన కనకవీడిపేట,
ఎమ్మిగనూరు పక్కన కనకవీడుపేట,
కనకవీడిపేట, నందవరం మండలం, నందవరం మండలం.
నందవరీ మండలం. ఓకే, అక్కడ నుంచి అయితే ఇక్కడ పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది వీళ్ళు. అడిగిరు ఎవరన్నా?
అడగ అడుగుతున్నారు.
ఎంతవరకు అడిగిరు?
రేటు మేడలే చూసిపోతారు.
ఒక చూసిపోయినరా? ఓకే, ఈ ఎద్దును లేపు ఒకసారి. పెద్ద సైజ్ ఎద్దు. వీళ్ళు ఎమ్మిగనూరు నుంచి అయితే వచ్చిండ్రు మార్కెట్కి. గిత్తలు అయితే చూడటం గట్టిగా ఉన్నాయి ఇవి. ఓన్లీ సేద్య పెద్దలేనంట. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. అన్న పోనే మరి ఎప్పుడు ఒకసారి.
తొంభై ఐదు నలభై యాభై రెండు ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది ఆరు ఏడు.
తొంభై ఐదు నలభై రెండు ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది ఆరు ఏడు. వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేయండి. ఇవి పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి గిత్తలు. ఎమ్మిగనూరు నుంచి అయితే వచ్చిన వీళ్ళు, ఆంధ్ర నుంచి పెబ్బేరు మార్కెట్. ఇవి కడలు అయితే వేసినాయి. నేనైతే అయితే అయితే చెప్పడం అయితే జరిగింది పెబ్బేరు మార్కెట్.
బండి బయట పోయినా రెండు వేలు రెండు వేలు మీ ఇద్దరు నిన్న
ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అయితే అడుగుదాం వీటి రేటు కూడా ఏం చెప్తున్నాను అనేది.
ఆరు వేలు అంటున్నాను.
పెబ్బేరు మార్కెట్ మీవేనా పెద్ద అనేవి? కావా? అయితే లేనట్టున్నారు.
రైతు వ్యాపారస్తుడు కానీ ఇవైతే లేవు. ఒకసారి ఇక్కడ కూడా ఉన్నాయి. వీటి రేటు కూడా అడుగుదాం ఏం చెప్తున్నా అనేది. అన్న ఏం చెప్తాను రేట్ ఇవి?
ఏం చెప్పినావు నాయన, మేము వద్దు ఆ యూట్యూబ్లు యూట్యూబ్లు మాకు వద్దు. అక్కడ పోయి ఎవరినైనా అడుగు యూట్యూబ్.
రేట్ చెప్పు.
మాకు వద్దు ఆ రేట్లు.
లక్ష నలభై వేలు చెప్తున్నాడు.
లక్ష నలభై. ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
నాలుగు నాలుగు.
నాలుగు నాలుగు పళ్ళతో ఉన్నాయి. అడుగుతుండ్రా వ్యాపారం? లక్ష నలభై వేలు చెప్తున్నా వ్యాపారం అడుగుతున్నా. అతడు కాంటాక్ట్ నెంబర్ రేటు చెప్పడానికి కూడా ఇబ్బంది పడుతున్నా అతడు. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినవి. ఇక్కడ కూడా ఒక గిత్త అయితే ఉంది. దీని రేట్ అయితే అడుగుదాం ఏం చెప్తున్నా. అన్న ఏం చెప్తున్నా అన్న రేట్ ఇది?
ఒకటి నలభై ఒకటి నలభై.
ఒక లక్ష నలభై వేలు. ఫ్రెండ్స్ ఇది వచ్చేసి ఒక లక్ష నలభై వేలతో అయితే చెప్తుంది ఈ గిత్త. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. ఎన్ని పళ్ళతో ఉంది? ఆరు పళ్ళతో ఉంది. ఆరు పళ్ళతో అయితే ఉంది.
మీడియా ఛానల్
పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. అయితే లెఫ్ట్ పోతాయి రైట్ పోతాయి?
left
left left side అయితే పోతుంది అంటుంది ఇక్కడ వచ్చేసి. ఎవరన్నా?
కెల్పాడు
ఇటికేలపాడు, గద్వాల జిల్లా వస్తుంది కదా, గద్వాల జిల్లా వస్తుంది అంటే వీళ్ళది. అడిగారు ఎవరన్నా?
ఒకటి కడుగుతున్నాను.
ఒక ఒకటి వరకు లక్ష వరకు అయితే అడిగిండ్రు వీటిని అంటుంది. ఇక్కడ పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది ఇది. అయితే వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ అయితే తీసుకున్నాను. కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేయండి. చూడడానికి అయితే గిత్త బాగుంది ఇది. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. అన్న ఫోన్ నెంబర్ ఏమన్నా ఒకసారి?
Nine six four zero six nine zero eight three four.
Nine six four zero six nine zero eight three four. వీళ్ళ కాంటాక్ట్ number వచ్చేసి Anu Lucky creations.
Yeah channel
Pebbair మార్కెట్కి అయితే వీళ్ళైతే తీసుకొచ్చిండ్రు. ఎవరు అడగలేదు? లక్ష వరకు అడిగిన అన్నారు కదా, లక్ష వరకు అయితే అడిగినట్టు. ఇవి ఇవి ఎవరు అన్న?
ఎవరు లేరు రైతు ఇప్పుడే కట్టేసిపోయారు.
అవునా, రైతు రైతు ఎవరు లేరు ఈ గిత్తల కాడ, నేను వ్యాపారస్తులే. ఈ కలర్లు వేసినట్టు అంతా వ్యాపారస్తులే ఉంటాయి మార్కెట్లో. నిన్న మార్నింగ్ బైక్ మీద వస్తుంటే ఆరు గంటలకు బయలుదేరిన ఇంటికాంచి చలి మాత్రం చంపేస్తుంది అబ్బా, విపరీతమైన చలి.
ఏం చెప్తున్నాను ఇవి?
లక్ష ముప్పై చెప్తాను.
ఒకటి ముప్పై, ఒక లక్ష ముప్పై వేలు చెప్తున్నాడు. ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
కడపల్లి.
కడలు వేసినాయి అన్నీ. ఇవైతే కడలు వేసినా అంటుండు. ఏం పని చేసినాయి?
మేడం
గడెం పోయినా గడెం పోయినా అంటుండు. ఇద్దరు వచ్చి పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. వ్యాపారమే కదా, వ్యాపారస్తులు.
వ్యాపారం.
అడిగారు ఎవరన్నా?
అడిగిరు లక్ష ఐదుకి పది లోపల చెప్తున్నారు.
లక్ష పది లోపలన. ఫోన్ నెంబర్ చెప్పండి ఒకసారి.
తొమ్మిది మూడు తొమ్మిది సున్నా ఎనిమిది రెండు సున్నాలు ఒకటి మూడు మూడు.
తొమ్మిది మూడు తొమ్మిది సున్నా ఎనిమిది రెండు సున్నాలు ఒకటి మూడు మూడు. ఇలా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేయండి. ఏ ఊరు మీది?
పూర్వపల్లి ఆవుజ మండలం.
పూర్వపల్లి ఐజా మండలం నుంచి అయితే వచ్చింది వీళ్ళు మార్కెట్కి. ఇవి పెద్ద పెద్దలు చూద్దాం. ఇది మొత్తానికి మార్కెట్. ఇక్కడ కూడా ఉన్నాయి గిత్తలు. అడుగుదాం ఒకసారి రేట్ ఏం చెప్తున్నా అన్న. ఏం చెప్తున్నా అన్న ఇవి రేటు?
ఒకటి పదహైదు చెప్తున్నా.
ఒక లక్ష పదహైదు వేలు. ఫ్రెండ్స్ ఇవి వచ్చేసి ఒక లక్ష పదహైదు వేలు అయితే చెప్తుండ్రు పెబ్బేరు మార్కెట్లో. ఈ మార్కెట్ వచ్చేసి ప్రతి శనివారం అయితే జరుగుతుంది. మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ జరుగుతుంది. ఇది కావాలనుకున్న వాళ్ళైతే ప్రతి శనివారం అయితే మార్కెట్కి అయితే రావచ్చు. ఈ గిత్తలు వచ్చేసి ఒక లక్ష పదివేలతో అయితే చెప్తుంది. ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
ఆర్ఆర్ ఉన్నాయి.
ఆర్ఆర్ పళ్ళతో ఉన్నాయంటుంది. చెప్పడం అయితే ఆర్ఆర్ పళ్ళతో ఉన్నాయి అన్నట్టుగా అయితే చెప్తుండు రైతు. ఎవరన్నా?
బెలగల్ బెలగల్
బెలగల్ మండలం,
సి బెలగల్ మండలం.
సి బెలగల్ మండలం. ఒకసారి ఫోన్ నెంబర్ చెప్తారా?
Eight one zero six three nine zero double three one.
Eight one zero six three nine zero double three one. ఇందులో కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. సి బెలగల్ మండలం అంటారు వీళ్ళది. ఇవి ఇవి గిత్తలు. ఇంకా మీకు మార్కెట్ అయితే చూపించే ప్రయత్నం అయితే చేస్తా. ఇక్కడ కూడా ఉన్నాయి. వీటి రైతు ఉన్నాడా లేడా అనేది తెలియదు మరి. మీవేనా ఇవి? ఏం చెప్తాను రేటు?
జతన లక్ష ఐదు వేలు చెప్పిన.
లక్ష ఐదు వేలతో చెప్తున్నా. ఫ్రెండ్స్ ఇవి వచ్చేసి లక్ష ఐదు వేలతో అయితే రేట్ చెప్తుంది. ఇవి పెబ్బేరు మార్కెట్కి వచ్చినాయి. ఎన్ని పళ్ళతోనని?
నాలుగు వేలు ఉన్నాయి.
నాలుగు నాలుగు పళ్ళతోనే. ఇవి రెండు ఒకటే జోడే వేరు వేరా?
ఈ రెండు రెండు ఒకటి
ఒకటే జోడే, నాలుగు నాలుగు పళ్ళతో ఉన్నాయి అంటుంది. ఇవి పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. ఎవరి మీది?
గోపాలపేట, అది తాడిపర్తి,
తాడిపర్తి, వనపర్తి పక్కల తాడిపర్తి, వనపర్తి పక్కల గోపాలపేట మండలం, తాడిపర్తి గ్రామం వీళ్ళది.
వనపర్తి పక్కన గోపాలపేట మండలం.
పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. నాలుగు నాలుగు పళ్ళతో ఉన్నాయి అంటుండు.
సేద్యమైనా?
చేద్దామని
ఓకే, సేద్యం అయితే పోయినా అంటుండు మార్కెట్. ఇక్కడ వ్యాపారం రైతు అనేది కనుక్కున్నాం. అంటే ఎద్దు మాత్రం డిఫరెంట్, అది ఇది జోడిలాగా అయితే నాకైతే అనిపిస్తలేదు. ఇది లావు ఉంది, ఇది బక్కగా ఉంది కాబట్టి ఒకసారి అయితే అడుగుదాం వ్యాపారమా రైతు అని. వ్యాపారమా రైతువా?
వ్యాపారమే.
వ్యాపారమేనా? వ్యాపారం అంటే అది ఇది ఒకటి జోడి అయితే కాదు మ్యాక్సిమం నాకు తెలిసి.
ఇరవై
పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి ఇవి.
ఆయన అప్పుడు నువ్వు చూసిన పద్దెనిమిదిన్నర అడిగి ఇరవై మందిని చూపిస్తా, మళ్ళీ అదే పద్దెనిమిది.
తాడిపత్రి నుంచి వచ్చింది వీళ్ళు. ఇక్కడ జోడి ఉంది, ఒకసారి అడుగుదాం. అన్న ఏం చెప్తున్నాను ఇవి రేటు?
ఒకటి అరవై చెప్తున్నాను.
ఒక లక్ష అరవై వేలు. ఫ్రెండ్స్ వచ్చేసి ఒక లక్ష అరవై వేలతో అయితే రేటు చెప్తుంది. ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
ఆరు పళ్ళు.
ఆర్ఆర్ పళ్ళ. రెండు ఆర్ఆర్ పళ్ళేనా?
రెండు ఆరు.
రెండు ఆర్ఆర్ పళ్ళతో అయితే ఉన్నాయి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినవి. ఎవరి మీది?
మక్తల్ మక్తల్ మక్తల్
మక్తల్ మండలం
మక్తల్
మక్తలేనా?
మున్సిపాలిటీ.
మక్తల్ నుంచి వచ్చిందంట వీళ్ళు. నారాయణపేట వస్తుంది మీకు జిల్లా?
నారాయణపేట.
నారాయణపేట జిల్లా. అడిగిరా ఎవరన్నా?
అడిగింది ఒకటి ముప్పై వరకు అడిగింది.
ఎంతవరకు అడిగారు? ఒక లక్ష ముప్పై వేల వరకు అడిగిండ్రా. ఫ్రెండ్స్ వచ్చేసి ఒక లక్ష ముప్పై వేల వరకు అయితే అడిగిందంట. ఈ పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. ఒకవేళ వీళ్ళ దగ్గర కాంటాక్ట్ నెంబర్ ఇప్పించుకుంటా కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేసి మీరు మాట్లాడుకోవచ్చు. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. అన్న ఫోన్ నెంబర్ చెప్పండి ఒకసారి. Phone number nine three nine eight four six three eight nine one.
Nine three nine eight four six three eight nine one.
వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేసి మాట్లాడాలి. ఓకే, నారాయణపేట జిల్లా నుంచి అయితే వచ్చింది వీళ్ళు మార్కెట్కి. ప్రస్తుతానికి ఇది మార్కెట్, పెబ్బేరు మార్కెట్. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా అయితే రావడం అయితే జరుగుతుంది. పెబ్బేరు మార్కెట్ గురించి ప్రతి వారం. అండ్ ఈ మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. ఇది ప్రతి శనివారం అయితే మార్కెట్ ఉంటుంది. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే మార్కెట్కి అయితే రావచ్చు. శుక్రవారం నైట్ నుంచే స్టార్ట్ అవుతుంది మార్కెట్ అయితే.